హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. ఈరోజైతే ట్రిప్ వెళ్తున్నామని చెప్పాను కదండి. ఉదయాన్నే ఐదు కల్లా లేద్దాం అనుకున్నాను, కానీ ఈ మధ్య రోజు ఐదు అలా లేసేసి అసలు మెలకువే లేదండి. పాపం మా హస్బెండ్ ఈరోజు రాత్రి పన్నెండుకి వస్తా అన్నారు. ఉదయాన్నే ఐదు గంటలకల్లా అయితే వచ్చారండి. మార్నింగ్ ట్రిప్కి అయితే ఎయిట్కే వెళ్దాం అనుకున్నాం, కానీ కుదరలేదండి. మా హస్బెండ్ ఉదయాన్నే ఐదుకి వచ్చాడు. కాసేపు అయితే పడుకొని ఇద్దామనేసి పడుకున్నారండి. నేనైతే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ కూడా అయితే చేసుకున్నానండి. ఇలా ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కూడా పూజ చేసుకుని వెళ్తే మనసు అయితే ప్రశాంతంగా ఉంటుందండి. నిన్నటి పూలు తీసేసి ఈరోజు ఉన్న పూలతో అయితే అలా సింపుల్గా అయితే చేసేసానండి. ఫస్ట్ అయితే మా ప్రణతికి స్నానం చేయించి తర్వాత అయితే మా వాళ్ళు వేసాకైతే వాళ్ళకి కూడా అయితే స్నానం చేపిస్తానండి. టిఫిన్ కూడా ఇంట్లోనే తినేసి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. ఫస్ట్ అయితే ప్యాక్ చేసుకొని పోదాం అనుకున్నాం. ఇంకా ప్యాకింగ్ ఇదంతా ఎందుకండి, ఇప్పుడే ఎనిమిది అయింది. వీళ్ళందరూ స్నానాలు అయ్యి తినేసరికి తొమ్మిది అవుతుంది. తినేసి సామాన్ అంతా కడిగేసుకొని పోతే సరిపోతుంది. వాళ్ళ అక్క పావురం అని చెప్పింది, దానికి బియ్యం తీసుకురమ్మండు. ఏ చూపించు, తెచ్చినవా బియ్యం? అబ్బా చాలా బియ్యం తెచ్చినవే చిన్న కన్నా. పావురానికి తెచ్చిండండి వేయటానికి. ఎంత మంచి హ్యాబిట్. అబ్బా ఇక కిందే పడ్డాయి అయ్యా. ఇంకా రాలే, వస్తుందిలే, వస్తే తింటదిలే. ఏంటి ఏంటి
ఇది లడ్డు.
హెచ్పి
కొంచెం
కొంచెం
One two three four five six
six
six పాము
చూపి ఏంటి అయ్యి? బియ్యా? ఎవరికి బియ్యా? ఎవరికి నీ మూతి బియ్యం? ఎవరికి బియ్యా?
పాము పాము
ఎవరికి బియ్యా? కొడతా నేను. ఏ మంచి బియ్యమా చూపి? చూడండి మంచి బియ్యం తీసుకొచ్చారు, అన్నం వండుకునే బియ్యం. ఇంకా రాలే పౌరాలు. వాళ్ళ అక్క చెప్పింది ఒక్కొక్కటి రేపిస్తుంది వాళ్ళ అక్క. నువ్వే రేపిచ్చింది, నువ్వు రేపించేసరికి వాడు తెచ్చిండు బియ్యం.
అయిపోయి
ఇచ్చిరానా ఇంకా బా నీళ్ళు వస్తాపా. ఇంట్లోనే దోశలు అయితే పోసానండి. టిఫిన్ అయితే తినేసి మళ్ళీ బాక్సులు కట్టుకోవటం, మళ్ళీ ఎడన ఆపి తినటం ఇదంతా ఎందుకనేసి ఇంట్లోనైతే తినేసి ఎనిమిది గంటలకు వెళ్ళాలనుకున్న వాళ్ళం పదకొండు గంటలకైతే బయలుదేరామండి. మా హస్బెండ్ పాపం నైట్ పన్నెండుకి వస్తా అన్నాడు. అది క్యాన్సిల్ అయ్యి ఉదయం ఐదు గంటలకు వచ్చాడు. మళ్ళీ ఐదు గంటలకు వచ్చి మళ్ళీ ఎనిమిది గంటలకు జర్నీ యాడ్ చేస్తారనేసి అయితే ఇంకా ఆపేసామండి. ఒక త్రీ అవర్స్ అయితే పడుకున్నారు మా హస్బెండ్. ఇంకా తర్వాత అయితే తినేసి అందరం అయితే బయలుదేరామండి. ఇలా బయలుదేరామో లేదో అలా అయితే ట్రాఫిక్ వచ్చేసిందండి. ట్రాఫిక్ గురించి తెలిసిందే కదా బెంగళూరులో.
నిమిషం నిమిషానికి నిమిషం నిమిషానికి ఫుల్ ట్రాఫిక్ అండి. అందుకే ఈ బెంగళూరులో అసలు ఎక్కడికి వెళ్ళాలన్నా అసలు రిస్క్. ఉదయం సాయంత్రం అయితే ఇంక అస్సలు పోలేమండి. ఇలా పగులైతేనే కొంచెం జర్నీ చేయగలం, అంటే అంత ట్రాఫిక్ ఏమి ఉండదు. ఉదయం అంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ సాయంత్రం ఆఫీస్కి ఇంటి ఇంటికి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అందుకైతే ఉదయం సాయంత్రమే చాలా ఫుల్గా ఉంటారు. అందుకని పదకొండు గంటలకైతే బయలుదేరామండి. అయినా ట్రాఫిక్ అయితే వదలలేదు, అలా అయితే వచ్చేసింది. సరేలే అని చిన్నగా బయలుదేరామండి. మేమైతే ఒక మంచి ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఆ ప్లేస్ నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. కానీ ఈరోజు సంతోషంగా వెళ్తే లాస్ట్లో ఏదో జరిగిందండి. మా కార్ అయితే చిన్న ఆటోకైతే అలా అయితే తగిలింది. లాస్ట్ వరకు అయితే చూడండి. మా పిల్లలు ఇద్దరైతే ఇంకా నిద్రపోయారండి. మా వాడైతే సూర్యన్న దగ్గర అయితే ఉన్నాడు, ప్రణతి అయితే నా దగ్గర ఉంది. ఇక్కడ మధ్యలో టోల్ గేట్ల దగ్గర వీళ్ళు ఆపుతుంటారు కదండి, సిగ్నల్స్ దగ్గర, ట్రాఫిక్స్ ట్రాఫిక్ల దగ్గర టవల్స్ అయితే తీసుకున్నాము, టెంపరీగా యూజ్ చేసుకోవచ్చు జర్నీకి వెళ్తున్నాం అనేసి. ఈ ఏరియా అయితే కెంగేరి అండి. మేము సెవెన్ ఇయర్స్ బ్యాక్ అయితే ఉన్నది. మంచి ఏరియా అసలు. ఇప్పుడైతే సూపర్గా మెయింటెనెన్స్ అయిందండి. మెట్రో పడింది, పక్కనే షాపింగ్ మాల్స్ ఉన్నాయి, పక్క పక్కనే అసలు అంతా బాగుందండి. అప్పట్లో ఇడైతే మేము ఉన్న సింగిల్ బెడ్రూమ్ అండి. అసలు ఇల్లు మాత్రం సూపర్గా ఉంది. అప్పుడు తీసుకుందామన్న టైంలో మాకు అప్పుడు అప్పుడు ఆ టైంలో బడ్జెట్ లేదు. ఇప్పుడు తీసుకుందామంటే ఏమో చాలా ఎక్కువ ఉంది. అప్పుడు అప్పుడు తీసుకుని ఉంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడు ఎట్లయితే కట్టేసేవాళ్ళము. కానీ అప్పుడు మన బడ్జెట్ అంత అలా ఉంది. ఇప్పుడైతే ఓకే అండి, పర్లేదు, బాగానే ఉంది. బీడీఏ అపార్ట్మెంట్స్ అండి. Single bedrooms, double bedrooms, triple bedrooms అయితే ఉంటాయి. ఏరియా మాత్రం కూడా సూపర్గా ఉంది అసలు. చిన్న మామూలు ఒక బెడ్రూము, హాలు, కిచెను, రెండు వాష్రూమ్లు, ఒక బాల్కనీ అయితే ఉంటుందండి. ఏరియా కూడా అయితే బాగుంటుంది, అసలు భయమే ఉండదండి ఒక పర్సన్స్ ఉన్నా కూడా. టూ ఇయర్స్ అయితే మేము ఇక్కడే ఉన్నామండి. అక్కడ మా శ్రావణ అక్క వాళ్ళు మేమైతే ఇద్దరము ఎదురెదురే తీసుకొని అయితే ఉన్నాము. బీడీఏ అపార్ట్మెంట్స్, జ్ఞానభారతి అపార్ట్మెంట్స్ అనేసి. కింద పార్కులు ఇవంతా ఉన్నాయండి. పార్కింగ్, ఎవరి బైక్లు వాళ్ళు పార్కింగ్ చేసుకోవచ్చు. కార్లు కూడా రోడ్డు సైడ్ అయితే పార్కింగ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే అసలు ఒక్క రేంజ్లో మెయిన్ బాగా అయిపోయిందండి ఇది. పక్కనే మెట్రో పడింది. ఏరియా కూడా అయితే బాగా అయిందండి. మా కూడా అయితే ఫుల్ నిద్ర అయితే వస్తుందండి. కానీ పిల్లల్ని వేసుకొని నిద్రపోలేము అసలు. ఈ మధ్య ఈ కార్లో జర్నీ చేసి మెడ నొప్పి ఒక వైపే వస్తుందండి. మా వాళ్ళిద్దరు అయితే పడుకున్నారు. నేను నేను కూడా ఒక అలా పావు గంట అయితే స్లీప్ వేసానండి. స్లీప్ వేసేసి అయితే లేసేసాను. మేము ఎక్కడికి వెళ్తే మా ఎమ్మటి వాన అయితే తీసుకెళ్తున్నామండి. లాస్ట్ వీక్ అలా వెళ్ళామా, టూ డేస్ ఫుల్ వర్షం అండి. ఈ వీక్ అలా వెళ్తున్నామా, ఇప్పుడు కూడా ఫుల్ వర్షం అయితే పడుతుంది. మా హస్బెండ్ మామూలు రోడ్లో పోకుండా ఇక్కడ నైస్ రోడ్ అయితే ఎక్కిచ్చారండి. నైస్ రోడ్ ఎక్కాకైతే ఇంకా ట్రాఫిక్ అయితే లేదు. మేము లాస్ట్ ఎండ్ వరకు కూడా ఇంకా ట్రాఫిక్ అయితే లేదండి. అలాగైతే టూ అవర్స్లో అయితే వెళ్ళిపోయాము. అంతా హైవే రోడ్డు.
బయట పోయినా.
నేనైతే పెళ్ళైన కొత్తలో నైస్ రోడ్కి వెళ్తాం కదండి, నైస్ రోడ్లో అమౌంట్ అయితే పే చేయాలంట. నేను మా హస్బెండ్ ఒకటే మాట్లాడు, కానీ ఏంటి రోడ్లు కూడా ఫ్రీ ఇవ్వలేరా, బండి మందే పెట్రోల్ మందే, ఆ మాత్రం రోడ్డు ఫ్రీ ఇవ్వలేరా అని అయితే ఒక మాట అయితే అడిగాను. మామూలు రోడ్లు పిల్ల పో పిల్ల ఒకసారి ట్రాఫిక్ ఎట్లుంటుందో చూస్తే నీకే అర్థమవుతుంది అన్నాడు. అంటే ఇంకా ట్రాఫిక్ తప్పించుకోవడానికి అయితే నైస్ రోడ్ అండి, అమౌంట్ అయితే కట్టి వెళ్ళాలి. ఈ నైస్ రోడ్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఏమో ఎంతో కట్టేసామండి. అయితే ఇంకా ఫ్రెష్గా అసలు ఎలాంటి ట్రాఫిక్ జామ్ లేకుండా అలాగైతే వెళ్ళిపోయాము.
కొంచెం.
ఉన్నాయిలే. Rain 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 rain
hello बोलो सर।
rain rain
हाँ, सामान तो आ रहा है, फुल वगैरह उधर ही ले लेना, उधर नहीं मिले।
full rain అండి, వర్షం పడుతూ ఉంది. ఫిఫ్టీ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉన్నాము మైసూర్కి.
हाँ, वो केबल वगैरह आ रहा है। हाँ, निकल गया मार्केट से।
ఫుల్ వర్షం
हाँ, हंड्रेड रुपये नहीं है, उधर ही लोकल में लेना पड़ेगा।
వర్షం.
आगे पीछे देख लो, दुकान है, है पीछे है, थोड़ा पीछे है।
వాన.
अब दानिश का ज्वेलर्स से थोड़ा लेफ्ट में तो राइट जाएगा तो एक दुकान है, इलेक्ट्रिकल दुकान है।
మా ప్రణతి అయితే అన్నము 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 అని అయితే అడిగిందండి. అన్నం ఎక్కడ ఉంటుంది చెప్పండి దిగే వరకు. అందుకనేసి అయితే ఇక్కడ టోల్ గేట్ దగ్గర అయితే జామ పండ్లు అయితే అమ్ముతున్నారండి. హండ్రెడ్ రూపీస్కి అయితే కొన్న మూడు కాయలు అయితే వచ్చాయి. అస్సలు బ్యాడ్ అండి, అస్సలు బాగాలేవు, చప్పుగా ఉన్నాయి కాయలు అయితే వేస్ట్ అయ్యాయండి రెండు కాయలు అయితే. ఏదో కొన్నం పుణ్యాన్ని అయితే ఇంకా అది అలానైతే తినేసాము. ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటంటే మా కారు అయితే అలా వస్తుందండి. మరి బ్యాక్ సైడ్ నుంచి వచ్చాడో తెలియదు, అయినా ఫ్రంట్ సైడ్ నుంచి వచ్చాడో తెలియదు. చిన్న ఆటోకైతే క్రాక్ అయితే తగిలిందండి. వాళ్ళైతే గొడవ చేయలేదు, ఎంతో కొంత అమౌంట్ ఇచ్చి అయితే సర్ది పెట్టేశామండి. వాళ్ళు పక్కన అంకుల్ చెప్తున్నారు ఇక్కడ గొడవలు జరుగుతాయి, జాగ్రత్తగా వెళ్ళండి, కావాలని గొడవలు పెట్టుకుంటారన్నారు. అయితే రూమ్కి అయితే వెళ్ళేసామండి. ఈ రూమ్ కాస్ట్ ఎంత, డీటెయిల్స్ అన్నీ అయితే నేను ఇంటికి వెళ్ళాకైతే బడ్జెట్ వీడియోలు అయితే చెప్తానండి. మా వాడు వచ్చి రాగానే ఫోన్ అయితే మాట్లాడుతున్నాడు. వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటాను. Thank you for watching. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని. Take care, bye bye.